ఖరీఫ్ పంట ధరల్లో క్షీణత విశ్లేషించిన ఆంగ్రూ మార్కెటింగ్ కేంద్రం అంటూ ఈనాడు మెయిన్ పేజీలో శుక్రవారం ఒక వార్త వచ్చింది. అదేంటో గమనిద్దాం. గుంటూరు జిల్లా పరిషత్ న్యూస్ టుడే. రాష్ట్రంలో ఖరీఫ్ కాలానికి సంబంధించి ప్రధాన పంట నూర్పిళ్లు పూర్తయి ఉత్పత్తులు మార్కెట్లో అమ్మకానికి సిద్ధంగా ఉన్నా ప్రస్తుత ధరలు రైతులకు నిరాశను మిగులుస్తున్నాయని ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయ మార్కెటింగ్ కేంద్రం పేర్కొంది. ఆ కేంద్రం ముఖ్య శాస్త్రవేత్త వై అనురాధ ఖరీఫ్ సీజన్లో పంటల ఉత్పత్తులకు సంబంధించి రైతులకు లభిస్తున్న ధరలపై గురువారం ఓ ప్రకటన విడుదల చేశారు. ఆ మేరకు వాణిజ్య పంటలైన పత్తి, మిరప మార్కెట్ ధరలు కనీస మద్దతు ధర కంటే సుమారు 3 నుంచి 5% తక్కువగా నమోదవుతూ ఉన్నాయి. పెరిగిన ఉత్పత్తికి తోడు అధిక వర్షాలతో పంట నాణ్యత దెబ్బతినటం, గోదాముల్లో అధిక మొత్తంలో సరుకు నిల్వ ఉండటం ధరల పతనానికి కారణాలు. కంది, పెసర పంట విస్తీర్ణం పెరిగి శనగ, మినుము పంట విస్తీర్ణం తగ్గింది. గత ఏడాది నవంబర్లో వచ్చిన తుపాను ఖరీఫ్ పంటను కొంతమేరకు నష్టపరిచినా శనగ పంట సానుకూలంగా మారి దిగుబడులు ఆశాజనకంగా ఉన్నాయి. ఆస్ట్రేలియా నుంచి పెరుగుతున్న శనగ దిగుమతులు, మయన్మార్ నుంచి దిగుమతి అవుతున్న కందిపప్పు వల్ల ఈ పంటల ధరలు మరింత క్షీణిస్తున్నాయి. రాష్ట్రంలో భారీ నిల్వల కారణంగా పసుపు కొనుగోళ్లు మందకొడిగా సాగుతూ ఉన్నాయి. వేరుశనగ మద్దతు ధరకు ఇంచుమించు సమానంగా మార్కెట్ ధర ఉంటుంది. దీంతో ఈ ఏడాది రాష్ట్రంలో వేరుశనగ రైతులు కొంతమేరకు ఆశాజనకంగా ఉందనవచ్చు. పత్తికి మార్కెట్లో సరైన ధర లేకపోవడంతో CCI మద్దతు ధరకు కొనుగోలు చేయడం రైతులకు కొంత ఊరటిస్తోంది. అంతర్జాతీయంగా పౌల్ట్రీ పరిశ్రమ నుంచి ఇథనాల్ ఉత్పత్తి కోసం మొక్కజొన్నకు డిమాండ్ అధికంగా ఉండటంతో వాటి ధర ఆశాజనకంగా ఉన్నాయి. యంత్రాలతో కోయడం వల్ల వరి ధాన్యంలో తేమ శాతం అధికంగా ఉంటుంది. దీనివల్ల వ్యాపారులు మార్కెట్ ధర కంటే తక్కువకే కొనుగోలు చేస్తూ ఉన్నారు అని ఆమె పేర్కొన్నారు.